ఎటువంటి రాజకీయాలకు సంబంధం లేకుండా ప్రతినిత్యం లోక సమస్త సుఖినో భవంతు అంటూ ప్రజలంతా క్షేమంగా ఉండాలి, అందులో నేనుండాలి అనుకుని మరి దేవాలయాల్లో అర్చకులు కానీ పూజారులు కానీ ప్రతినిత్యం ఆ స్వామివారికి నివేదన చేస్తూ భక్తులకు మంచి జరగాలని కోరుకుంటూ దేవాలయాల్లో పూజలు చేస్తారు. అలాంటి దేవాలయాల్లో ఇవాళ వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాడులు ఎక్కువైపోయినాయి ఈ 5 సంవత్సరాల పరిపాలనలో. ముఖ్యంగా నిన్న ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత కూడా వైసీపీ దాడులు ఏ విధంగా ఉన్నాయంటే, కాకినాడ శివాలయంలో అర్చకులు సాయి శర్మ, విజయ్ కుమార్ శర్మలపై వైసీపీ మాజీ కార్పొరేటర్ సిరియాల చంద్రశేఖర్ ఏమీ లేదండి, లైన్లో కాసంత ఉండండి, ప్రసాదం తీసుకుని వెళ్దురు కానీ అంటే గర్భగుడిలో సాక్షాత్తు కాకినాడలో దేవాలయంలో శివాలయంలో గర్భగుడిలో పూజారిని పట్టుకుని తిట్టరాని బూతులు తిడుతూ ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడి చంపమ్మడి కొట్టాడు. ఎంతవరకు సబబండి? ఇవాళ ఆ అర్చకుడికి రాజకీయాలతో ఎటువంటి సంబంధం లేదు. ఏదో ఆ అర్చకుడు కాసేపు నిలబడండి, అందరితో పాటు ప్రసాదం ఇస్తాను, తీర్థం ఇస్తానంటే నాకు ముందర ఇవ్వని చెప్పి కొట్టా అంటే ఇవాళ వైసీపీ పాలకుల అహంకారం ఎట్లా ఉందో ప్రజలందరూ కూడా ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇవాళ బ్రాహ్మణ సంక్షేమాన్ని వైసీపీ ప్రభుత్వం పూర్తిగా నిర్వీర్యం చేసేసింది. ముఖ్యంగా బ్రాహ్మణులకు రావాల్సిన సంక్షేమ పథకాలు బ్రాహ్మణ్ కార్పొరేషన్ ద్వారా అందజేయకపోగా ఇవాళ బ్రాహ్మణులను ఓటు బ్యాంక్గా వాడుకుని కేవలం ఓట్లు వేయించుకుని గెలిచి అధికారంలోకి వచ్చిన తర్వాత బ్రాహ్మణుల అభివృద్ధి సంక్షేమాన్ని సర్వనాశనం చేసి ఇంకా లోక సమస్త సుఖినోభవంతు అంటూ పూజలు చేసే అర్చకులపై, పూజారులపై, బ్రాహ్మణులపై దాడులు విపరీతంగా పెరిగిపోయినాయి. ఇవాళ దేవాలయాలపై దాడులు ఏంటండి ఇది? ఇవాళ మన ధర్మం, మన ఆచారం ఎక్కడికి వెళ్ళిపోతుంది? ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. మేము నిన్న కాకినాడ శివాలయంలో అర్చకుడిపై జరిగిన దాడిని తీవ్రంగా మచిలీపట్నం నియోజకవర్గం నుంచి, కృష్ణా జిల్లా నుంచి పూర్తిగా ఖండిస్తున్నాం. వెంటనే అతనిపై చర్యలు తీసుకోకపోతే ప్రతి జిల్లాలోనూ ఎస్పీ గారికి, జిల్లా కలెక్టర్లకు కూడా వినతి పత్రాలు ఇచ్చి మేము వెంటనే అతని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
కాకినాడలో శివాలయంలో వైసీపీ మాజీ కార్పొరేటర్ చంద్రశేఖర్ దారుణమైనటువంటి మరి అపరాధానికి పాల్పడ్డాడు. శివాలయంలో నిన్న పౌర్ణమి సందర్భంగా పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా వచ్చి అభిషేకాలు పూజలు చేయిస్తున్న సందర్భంలో అర్చకుడు దానికి సరిగా అభిషేకం చేయలేదని చెప్పి, అదేవిధంగా ప్రసాదం తీసుకుందరు కానీ ఆగండి లైన్లో ఉండండి అంటే నాకు సరైన గుర్తింపు ఇవ్వకుండా నన్ను లైన్లో ఉండమంటావా అని చెప్పి చెంప మీద కొట్టాడు ఆయన. అంతేకాదు, అదేంటి నన్ను కొడుతున్నావు ఏంటి అని చెప్పి అడిగినందుకు నన్నే ప్రశ్నిస్తావని చెప్పి కాలుతో కూడా తంతే కింద పడ్డాడు. కింద పడితే ఆ కేకలేస్తే పక్కనున్నటువంటి ఇంకొక విజయ్ కుమార్ శర్మ అని చెప్పి అతను కూడా పరిగెత్తుకొచ్చాడు. పూజారి పరిగెత్తుకొస్తే నువ్వెవడరా అని చెప్పి వాడిని కూడా లెంపకాయ కొట్టాడు. ఇదంతా కూడా భక్తులు చూస్తుండగా జరిగినటువంటి సంఘటన ఇది. ఇదంతా కూడా సీసీ వాటిలో రికార్డ్ అయ్యింది కూడా. ఈయన అంతేకాకుండా దేవాలయంలో గర్భగుడిలో పచ్చిబూతులు మాట్లాడాడు. చాలా అనరాని, మనం చెప్పుకోవడానికి కూడా సిగ్గు అనమాట. అటువంటి పచ్చిబూతులు మాట్లాడి బ్రాహ్మణులు అక్కడ పూజారులను అవమానించడమే కాకుండా ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దేవాలయాల్లో విగ్రహాలు పగలగొట్టడం, రథాలు తగలబెట్టడం, ఏదైతే అర్చకులకి అందరికీ కూడా నేను సరైనటువంటి జీతాలు ఏర్పాటు చేసి చక్కటి ఉన్నతమైన స్థితి కల్పిస్తాను, క్వార్టర్లు కట్టిస్తాను అని చెప్పి హామీ ఇచ్చినటువంటి ఈ జగన్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఇవాళ ప్రత్యేకంగా కనబడకుండా దొడ్డిదారులో బ్రాహ్మణుల మీద ఖర్చు పెట్టుకొని ఇటువంటి దారుణ అకృత్యాలు చేస్తున్నటువంటి పరిస్థితి వాళ్ళ రాష్ట్రంలో ఉంది.
ఏదైతే నిన్న పౌర్ణమి సందర్భంగా కాకినాడ శివాలయంలో పూజలు నిర్వహిస్తున్న అర్చకుడిపై స్థానిక వైసీపీ నాయకుడు మాజీ కార్పొరేటర్ చంద్రశేఖర్ గారు ఆయనకి సముచితమైన స్థానం ఇవ్వలేదని ఆక్రోశానికి గురై ఏదైతే దేవాలయంలో అర్చకుడిపై దాడి చేయటం చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. కానీ ఈనాటికి ఈ సమయానికి కూడా వారిపై కేసు పెట్టడం కానీ ఎటువంటి చర్య తీసుకోవటం చాలా బాధాకరమైన విషయం. ఖచ్చితంగా ఏదైతే ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన నాటి నుండి నేటి వరకు అర్చకుల మీద కానీ దేవాలయాల మీద కానీ ఎన్ని రకాలుగా దాడులు జరుగుతున్నాయో మనందరం గమనిస్తున్నాము. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం కనువింపు చేసుకుని ఏదైతే ఈ చంద్రశేఖర్ మీద కేసు బుక్ చేసి తక్షణమే అతన్ని అరెస్ట్ చేయాలని చెప్పేసి భారతీయ జనతా యువమోర్చా తరఫున డిమాండ్ చేస్తున్నాం.